Visakhapatnam జిల్లా పెందుర్తి మండలం చిన్న ముషిడివాడ సమీపంలో ఉన్న రైల్వే విహార్ కాలనీలో ఉడా రెసిడెన్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపారు. అసోసియేషన్ అధ్యక్షుడు విన్నకోట రాము సుభాష్ చంద్రబోస్ కు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విన్నకోట రాము అసోసియేషన్ ప్రతినిధులు పి గోవిందరావు మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ ఈ దేశాన్ని చేసిన సేవలు వివరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు పాత్రుడు కృష్ణారావు, లక్ష్మణరావు, సుబ్రహ్మణ్యం, రవితేజ, మూర్తి, సత్యనారాయణ, అరిపాక సత్యనారాయణ పాల్గొన్నారు.
కావాల్సిన దగ్గర ఏమో తక్కువ తీసుకున్నారు, అవసరం లేని దగ్గర ఎక్కువ తీసుకున్నారు అనేటువంటి విషయాన్ని వారు చెప్తా ఉన్నారు. ఇది అది పద్ధతి కాదు, ప్రొసీజర్ కాదు, చట్టం కాదు. ఒకవేళ అటువంటిది ఏదన్నా అలైన్మెంట్లో తప్పులు ఉన్నప్పుడు ఆ అలైన్మెంట్ ప్రకారం ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ స్థానికంగా ఉన్నటువంటి వారికి నోటీసులు ఇవ్వాలి, వారికి తెలియజెప్పాలి. ఇవన్నీ కూడా మరి మధ్యలో రోడ్డుకి మధ్యలోనే ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది, మరి అది అడ్డు కదా? ఎవరన్నా ఎప్పుడైనా మాట్లాడామా? గౌరవం నాయకుల మీద, ఏ పార్టీకి చెందిన నాయకులైనా వారిని ఈ ప్రాంతానికి రాష్ట్రానికి చేసినటువంటి సేవలకు అనుగుణంగా మనం గౌరవిస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. సో ఇప్పటికన్నా పద్ధతి మార్చుకొని ఎక్కడ ఉన్నటువంటి విగ్రహం అక్కడ డిపార్ట్మెంటే పెడితే ఈ సమస్య ఇక్కడతో పరిష్కారం అవుద్ది. వారు ఇప్పటికే ఈరోజు రేపో పెడతామని చెప్పారని చెప్పి స్థానికంగా పెద్దలు అదీప్ రాజు గారు మిగిలినటువంటి నాయకత్వం చెప్తా ఉన్నారు. వారికి సమయం ఇస్తా ఉన్నాం. మరో 2-3 రోజులు ఎక్కడ ఉన్నటువంటి విగ్రహం కనీసం విగ్రహం పెట్టకపోయినా కనీసం ఏదైతే దిమ్మ ఉంటుందో ఆ స్టాచ్యూ పెట్టేటువంటి దానికి దాని వరకన్నా వారు పూర్తి చేసిస్తే ఆ స్టాచ్యూ వారి గౌరవం లేకపోయినా వారికి తిరిగి మళ్ళీ ఎలా గౌరవం తెప్పించాలో దానికి సమయం ఉంది.
లెఫ్ట్ లోపల అదే ముందు పైకి
మేము అందగలం, మేము విగ్రహాన్ని మా విగ్రహాన్ని మేము స్థాపించుకునేటువంటి దానికి మేము మళ్ళీ కార్యక్రమం చేపడతాం.
స్వతంత్రం కనిపించట్లేదు.
దయచేసి అధికారులు మరొకసారి సందర్భంగా కోరుతా ఉన్నా, చట్ట ప్రకారం, న్యాయం ప్రకారం, రూల్స్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. మీకు ఇది ఏది శాశ్వతం కాదు. మీరు ఫాలో అవ్వాల్సింది రాజ్యాంగం తప్ప రెడ్ బుక్.